అందరికీ నమస్కారం. వచ్చేది హోలీ పండుగ కదా. ఈ హోలీ పండుగకు కొత్త అల్లుళ్ళకి, కూతుళ్ళకి, మనవళ్ళకి, ఇంట్లో చిన్నపిల్లలకి ఈ విధంగా హోలీ దండలు తయారు చేసి వేస్తూ ఉంటారు. ఈ వీడియోలో అయితే చాలా రకాల హోలీ దండలు ఉన్నాయి. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ చూడండి ఎన్ని రకాల హోలీ దండలు ఉన్నాయో, రకరకాలుగా తయారు చేశారు. ఇంకా పిల్లలకు వేయడానికి, పెద్దవాళ్ళకు వేయడానికి ఇలా సపరేట్గా చేశారు చూడండి. ఇక్కడ చివరిలో రెండు ఉన్నాయి కదా, అది పెద్దవాళ్ళకు వేయడానికి, మిగతావన్నీ కూడా పిల్లలకు వేసేటట్టుగా, ఇంకా నెల పిల్లల నుండి కూడా వేసుకునేటట్టుగా చిన్న దండల నుండి అన్ని రకాల సైజులు తయారు చేశారండి. చాలా బాగా చేశారు. ఇక్కడైతే ఏకంగా కుడకలతోటే ఒక దండ తయారు చేశారండి. మిగతా దండలన్నిటికీ కూడా కుడకలను లాకెట్గా పెట్టారు. ఇంకా చాక్లెట్స్ తోటి, ప్రైమ్స్ తోటి, ఇంకా మురుమురాలతోటి, డ్రై ఫ్రూట్స్ తోటి, అన్ని రకాల ఐటమ్స్ తోటి ఈ హోలీ దండలు తయారు చేశారండి. ఇంకా చాలా బాగున్నాయి. ఇంకా 20 రూపీస్, 10 రూపీస్ నోట్లు ఉంటాయి కదా, వాటితోటి ఫ్లవర్స్ లాగా తయారు చేసి దండలు కూడా తయారు చేసుకున్నారు. ఇది చూడండి, బిస్కెట్స్ ఇంకా అంజీర్ పెట్టి తయారు చేశారు. పక్కనేమో మురుమురాలతోటి తయారు చేశారు, పేలాలు అంటారు కదా వాటితోటి. అవైతే చక్కగా మల్లెపూల దండలాగానే ఉందండి. ఇక్కడ కాయిన్స్ తోటి, ఇంకా పాస్తా తోటి, వీటన్నిటితోటి తయారు చేశారు. ఇదేమో 1 రూపీ కాయిన్స్ తోటి తయారు చేశారండి. ఈ పక్కకేమో 3 వెండి కుడకలు, 2 కొబ్బరి కుడకలు పెట్టి తయారు చేశారండి. ఆ పక్క వచ్చేసి బాదాం ఇంకా కాజు పెట్టి చేశారండి. మధ్య మధ్యలో కాజు బాదాం తోటి కుచ్చారు, చాలా బాగుంది. ఇంకా పక్కకేమో పల్లీలతోటండి, పల్లీలతోటి కూడా దండ తయారు చేశారు చూడండి, ఎంత బాగా అనిపిస్తుందో. ఇంకా కింద సైడ్కి పెట్టారు కదండి, అవి వచ్చేసి చాక్లెట్స్ తోటి తయారు చేశారండి. టేపు తీసుకొని టేపుకు చాక్లెట్స్ అతికించి ఇలా తయారు చేశారు. అబ్బా, ఎన్ని కొత్త రకాల ఐడియాస్ వచ్చాయండి మీకు, ఇన్ని రకాలుగా తయారు చేయాలని. చాలా బాగున్నాయి దండలు అయితే. ఇది చూడండి, మొనాకో బిస్కెట్స్ ఉంటాయి కదా, వాటిని చక్కగా పూలల్లినట్టుగా అల్లి దండకుచ్చారు. ఇంకా ఇవేమో కాజుతోటి తయారు చేశారు. ఇవి ఇంకొక రకం చాక్లెట్స్ తోటి తయారు చేశారు. ఇవి గొట్టాలంటారు కదా, వాటితోటి తయారు చేసి వాటి కిందికి పేలాలతోటి కిందికి దండలాగా కుచ్చి వేశారు. ఇవి 20 రూపీస్ నోట్లతోటి ఫ్లవర్ లాగా చేశారు. ఇంకా మధ్య మధ్యలో బటర్ఫ్లైలు కూడా చేశారు చూడండి, ఎంత బాగున్నాయి బటర్ఫ్లైలు అయితే. ఇంకొక రకం చాక్లెట్స్ తోటి ఇక్కడ తయారు చేశారు. ఇవి ఇంకొక ఫ్రెండ్ తయారు చేసిన హోలీ దండలండి. వీళ్ళవి క్లియర్గా కనిపించటం లేవు, కానీ చాలా రకాల ఐటమ్స్ తోటి తయారు చేశారండి. ఇంకా కొత్త కొత్తగా ఉన్నాయి ఇక్కడ హోలీ దండలు, అవైతే క్లియర్గా తెలియట్లేదు. మీరు కూడా చాలా బాగా చేశారండి హోలీ దండలు, చాలా రకాల ఐటమ్స్ తోటి చేశారు. చాలా నీట్గా ఉన్నాయి కూడా, ఎంత బాగున్నాయో దండలైతే. వీళ్ళు కూడా అన్నిటికీ కుడుకలు లాకెట్గా పెట్టి తయారు చేశారండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ తోటి, ప్రైమ్స్ తోటి, కాయిన్స్ తోటి, 20 రూపీస్ నోట్ ఉంటుంది కదా, దాంతో తయారు చేశారు. ఇక్కడ వచ్చేసి వెండి కుడుకలు, చిన్న వెండి వాటితోటి కూడా తయారు చేశారు. కిస్మిస్లు, సారా పలుకులు అన్నిటితోటి తయారు చేశారండి.